Welcome back to Mihira Vani YouTube channel. Me doctor Sundari ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మేము ఆదిశంకర్లు బర్త్ ప్లేస్ అయిన కాలడికి వచ్చామండి. ఈ కాలడి పక్కన శంకర మఠం ఉంటుంది. ఆ మఠం పక్కన పూర్ణా నది. ఈ నదిని స్వామివారు వారి మదర్ ప్రతిరోజు కూడా ఈ నదికి వెళ్ళి స్నానం చేసి నీళ్ళు తెచ్చుకుంటూ ఉండేవారు. ఒకరోజు వస్తూ వస్తూ వృద్ధాప్యం వలన ఆమె పడిపోవడం జరిగింది. అప్పుడు శంకర్లు ఆ నదిని డైరెక్షన్ మార్పించి ఆమె ఇంటికి దగ్గరగా బర్త్ ప్లేస్ పక్కగా వచ్చేట్టుగా దారి మళ్లించారనమాట. ఇదే పూర్ణ రివర్ ఇది. ఆ రివర్లో ఇప్పుడు మేము ఇక్కడ నుంచుని ఉన్నాము. మీరు కూడా చుట్టూ పరిశీలించండి ఒకసారి. ఈ ఆదిశంకర్ల యొక్క ప్లేస్ అయిన కాలడి మన జగద్గురువులు ఆదిశంకరాచార్యులు. మీరు కూడా దర్శించుకోండి. పక్కన మఠం ఉంది, స్వామివారి బర్త్ ప్లేస్. అది కూడా మనకు వీడియో చూపిస్తాను. నమస్కారం, శుభం.